Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి ప్రతిదినము కూడా మేము అందిస్తున్నటువంటి ఈ దిన వాగ్దానం అనేటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా, ఈ దినము దేవుడు మీ కొరకు మంచి వాగ్దానం సిద్ధపరిచి ఉన్నాడు. నన్ను బలపరచడానికి, నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఈ మాట నమ్మినట్లయితే, ఈ మాటను విశ్వసించినట్లయితే, నీ మనసులోనికి నువ్వు స్వీకరించినట్లయితే ఈ రోజంతా కూడా నువ్వు ఆశీర్వాదాన్ని చూడగలుగుతూ ఉంటావు. వెళ్దామా? దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చదివినట్లయితే, మీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. చూడండి, ఎంత మంచి ఒక అమూల్యమైనటువంటి, ఒక శ్రేష్టమైనటువంటి, ఒక ఉన్నతమైనటువంటి వాక్కు దేవుడు నీకు ఇచ్చి ఈ రోజు దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనత నీవు పొందుదువు అంటున్నాడు అనమాట. చూడండి, ఇంతవరకు ఒకవేళ మీ జీవితంలో ఎన్నో అవమానాల గుండా ప్రయాణించావేమో, ఎన్నో నిందల గుండా ప్రయాణించావేమో, మరి నిన్ను ఎన్నో రకాలుగా మానసికంగా బాధ పెట్టినటువంటి వారు, పరిస్థితుల చేత నువ్వు అవమానానికి గురైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయేమో నీ జీవితంలోనే. నీ బంధువులు నిన్ను అవమానపరిచారా? నీ స్నేహితుల మధ్యలో నువ్వు అవమానం పొందావా? నీ రక్త సంబంధాల మధ్యలో నువ్వు అవమానానికి గురైపోయావా? ఎవరి మధ్యలో నువ్వు అవమానానికి గురైపోతూ ఉన్నావో, ఎవరైతే నిన్ను నిందించి ఉన్నారో, ఎక్కడైతే నువ్వు అవమానపరచబడి ఉన్నావో అక్కడ దేవుడు నీకు ఘనత ఇస్తా అంటున్నాడు అనమాట. ఒక రెట్టింపు ఘనతతో నిన్ను నింపుతా అంటున్నాడు అనమాట దేవుడు.
ఏ విషయంలో నువ్వు అవమానానికి గురైపోయి అందరి మధ్యలో నువ్వు తల తల దించుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో ఈరోజు. నీ తల ఎత్తుకోలేకుండా నువ్వు బ్రతుకుచూ ఉన్నావేమో. ఏ సిచ్యువేషన్, ఏ పరిస్థితి నిన్ను అవమానాల గుండా ప్రయాణించిందో, ఏ సంఘటన నిన్ను అవమానానికి గురి చేసిందో, ఏ పరిస్థితి నిన్ను అవమానానికి గురి చేసిందో, ఏ మనుషుల మధ్య నువ్వు అవమానానికి గురైపోయావో, ఆయన అంటున్నాడు, నువ్వెక్కడ అవమానపరచబడ్డావో అక్కడ నేను నీకు రెట్టింపు ఘనత ఇస్తా అంటున్నాడు అనమాట దేవుడు. అవమానం నొందిన చోటే ఆయన నీకు ఘనతనిస్తా అని నీకు మరొక్కసారి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. నీకు జరిగినటువంటి అన్యాయాన్ని బట్టి, నీకు జరిగిన అవమానాన్ని బట్టి, నిన్ను అందరూ మాట్లాడేటువంటి మాటలను బట్టి ధైర్యం లేనటువంటి వ్యక్తిగా ఉన్నావా? వారి మధ్యలోనికి వెళ్ళలేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? వారితో స్నేహం చేయాలంటే, ఆ అవమానపరచబడినటువంటి మనుషుల్లోనికి మరలా వెళ్ళాలంటే, వారితో స్నేహం చేయాలంటే, అలాంటి వ్యక్తులతో నువ్వు వెళ్ళాలంటే, అలాంటి స్థలాలకు కూడా నువ్వు వెళ్ళాలంటే నీ మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతూ ఉన్నాయి కదా. ఈరోజు నీ ఆలోచన అంతా కూడా దేవుడు చూస్తున్నాడు. నీ తలంపు ఆయన చూస్తున్నాడు, నీ ఉద్దేశం ఆయన చూస్తూ ఉన్నాడు. ఏ మనుషులైతే నిన్ను అవమానపరిచారో, ఏ మనుషులైతే నిన్ను గేలి చేశారో, ఏ మనుషులైతే అపహసించారో, ఏ మనుషులైతే నవ్వుకున్నారో, ఏ మనుషులైతే హేళన చేశారో, ఏ మనుషులైతే నిన్ను మరి ఎన్నో రకాలుగా తూలనాడుతూ వచ్చారో, అదే ప్రజల ముందు నీ తల ఎత్తువాడిగా ఆయన చేయనై ఉన్నాడు. అదే ప్రజల ముందు ఆయన నీకు ఘనతనిచ్చే దేవుడిగా ఉన్నాడు. యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే యోసేపును సొంత అన్నదమ్ములే అవమానపరిచారు. యోసేపును సొంత అన్నదమ్ములే అమ్ముకున్నారు. ఎక్కడ చూసిన అవమానం ఎదురవుతూ ఉన్నది, ఎక్కడికి వెళ్ళిన అవమానమే ఎదురవుతూ ఉంది. కానీ ఒకరోజు ఆయనను దేవుడు దర్శించేటువంటి సమయం వచ్చేసింది. అవమానాలన్నీ కొట్టేసి దేవుడు ఒక ఘనతగా దేవుడు నిలబెట్టాడు యోసేపు జీవితాన్ని. దానియేలు జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే దానియేలు మీద ఎన్నో నిందలు మోపారు, ఎంతగానో అవమానపరిచారు, సింహాల బోన్లో వేశారు. కానీ దేవుడు ఆయన పక్షాన్ని నిలబడి సింహాల నోళ్లను మోయించి దానియేలును ఘనతగా ఎక్కించేటట్లుగా దేవుడు చేసాడు. బిడ్డలారా, నీ జీవితాన్ని కూడా ఆయన చూస్తున్నాడు తెలుసా? నీ కుటుంబాన్ని కూడా ఆయన చూస్తున్నాడు. రాహాబు అనేటువంటి వేశ్య గురించి మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఆ యొక్క రాహాబును అందరూ కూడా అవమానంగా చూసేవారు.
వేశ్య వృత్తిలో ఉన్నదని చెప్పేసి లోకమంతా కూడా తోలనాడేవారు, లోకమంతా అసహించుకునేవారు. కానీ దేవుడు ఆమెను ప్రేమించి దేవుని ప్రజలకు ఆమె చేసేటువంటి మేలును దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆమెను యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఆమె పేరు కూడా చేర్చబడింది పరిశుద్ధ గ్రంథంలో. ఘనతగా దేవుడు నిలబెట్టాడు ఆమె. రూతు జీవితాన్ని కూడా గమనించినట్లయితే ఎన్నో రకాలుగా ఆమె జీవితం సరిగా లేదు, కానీ దేవుడు ఆమె జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తూ వచ్చాడు. బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా అవమానాల గుండా ప్రయాణిస్తున్నావా? నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబంలో, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఏ విషయంలోనే ప్రజలు నిన్ను తోలనాడుతూ ఉన్నారు, ఏ ప్రజలైతే నిన్ను అవమానపరుస్తూ ఉన్నారో, ఏ ప్రజలైతే హేళన చేస్తా ఉన్నారో, ఏ ప్రజలైతే నిన్ను అవమానపరుస్తూ ఉన్నారో, ఏ ప్రజల ముందైతే నువ్వు తలదించుకున్నావో అదే ప్రజలు చూస్తూ ఉండగా నీ తల పైకెత్తువాడుగా ఆయన చేయనై ఉన్నాడు. అదే ప్రజలు చూస్తూ ఉండగా నీకు రెట్టింపు ఘనత ఇస్తానని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. దేవుని మాటను మీరు నమ్మండి, దేవుని వైపు చూడండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని అలా చేసే సమర్థుడైనటువంటి దేవుడు మన దేవుడు. బిడ్డలారా, మన ముందు ఉన్నటువంటి భక్తులు ఎంతో అవమానాలు గుండా ప్రయాణించారు, ఎన్నో నిందల గుండా ప్రయాణించారు, ఎన్నో దుఃఖకరమైన పరిస్థితుల గుండా ప్రయాణించారు, ఎంతో హేళనకరమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణించారు. అయినా వారు దేవుని విడిచిపెట్టలేదు, అయినా దేవుని మార్గాన్ని విడిచిపెట్టలేదు, అయినా పరిశుద్ధ గ్రంథాన్ని విడిచిపెట్టలేదు, ప్రార్థన విడిచిపెట్టలేదు. ధైర్యంగా సహించారు, ఓర్చుకున్నారు. కనుక ఈరోజు వారు ఒక ఉన్నతమైనటువంటి స్థలాల్లో వారు నిలబడి ఉన్నారు. బిడ్డలారా, వారే మనకు మాదిరి. మన ముందు ఉన్నటువంటి భక్తులే మనకు మాదిరిగా ఉన్నారు. వారిని మనం మాదిరిగా పెట్టుకొని మన క్రైస్తవ జీవితాన్ని మనం లీడ్ చేయాలండి. ఎవరిని బట్టి కూడా మనం అధైర్యపడద్దు, ఎవరిని బట్టి కూడా కృంగిపోవద్దు, పరిస్థితుల వైపు చూసి దిగజారిపోవద్దు, పరిస్థితుల వైపు చూసి మనం నలిగిపోవద్దు. బిడ్డలారా, మన ముందున్నటువంటి భక్తులు ఏ విధమైనటువంటి క్లిష్టకరమైనటువంటి మార్గాలు గుండా ప్రయాణించారో వారి యొక్క భక్తి జీవితాన్ని, వారి యొక్క అవమాన పరిస్థితులు దేవుడు వారిని ఎలా కాపాడుతూ వచ్చాడో, ఎలా సంరక్షిస్తూ వచ్చాడో, ఎలా భద్రపరుస్తూ వచ్చాడో, ఎలా దేవుడు వారిని నిలబెడుతూ వచ్చాడో వారు మనకు మాదిరిగా ఉన్నారు. కనుక వారిని చూస్తూ మన విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించాలి బిడ్డలారా. అలా నువ్వు చేసినప్పుడు నీ గుండెలకు ధైర్యం కలుగుతుంది, నీకు నెమ్మది కలుగుతుంది, నీ ప్రాణానికి ఊరట కలుగుతూ ఉంది, బ్రతుకు మీద నీకు ఆశ కలుగుతూ ఉంటుంది బిడ్డలారా. అలా చెయ్యి, దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడిచ్చిన వాగ్దానం నీ జీవితంలో తప్పక నెరవేర్చబడుతూ ఉంటుంది బిడ్డలారా. కనుక దేవుని మాట నమ్ము, నమ్మితే నీ జీవితంలో గొప్ప కార్యం చూడగలుగుతావు. ప్రార్థించుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని దీవించమని వేడుకొంచున్నాను, ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానన్నావు ప్రభా. రెట్టింపు ఘనతతో నింపండి, రెట్టింపు ఆశీర్వాదముతో నింపండి తండ్రి. నీకు వందనాలు. మీరే నీ కృపతో, బలముతో, మహిమతో కప్పమని వేడుకొంచున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు నామం బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.